మానవుడు మాట్లాడే ప్రతి అక్షరము ఒక మంత్రము వృథాగా మాట్లాడరాదు వృథాగా మాట్లాడకుండా అందుకే ఏమన్నారు మంత్రములో ఒక అద్భుతమైన విషయం చెప్పారు ఉనా పునంతో మనసావా చమక్రత అత్ర సఖా ఆయ్యా జానతే భద్రైషాం లక్ష్మీర్ నిహితాధివాచి అన్నాడు భద్రా ఏషాం ఎవరైతే మహాత్ములు తిత ఉ అంటే జల్లెడ సత్తుమివతితనా అంటే జల్లెడలో సత్తు పిండిని ఇలా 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 అనడము చేత జల్లెడ పట్టడము చేత సారవంతములన్నీ ఒకవైపుకు పిండి భాగమంతా ఇంకొక వైపుకు ఎలా వస్తాయో ఏ మానవుడైతే మాటలను అలా చల్లెడబట్టి ఎవడైతే ఉపయోగిస్తాడో సత్తుమివతిత ఉనా ధీరా వాడెవడు ధీరుడు వాడు సామాన్యుడు కాదు అలా చేస్తాడో అటువంటి వాక్కును అధి అధిష్టానముగా లక్ష్మీదేవి వచ్చి వాక్కు మీద కూచుంటుంది అన్నాడు అదే కదా ఆశీర్వచనం అంటే బలం లోకంలో అయ్యా మీరు ఆశీర్వదించండి మహానుభావ అంటే ఆశీర్వచనమునకు మనకు అంత బలం ఉన్నది అట్లా ఆ లక్ష్మీదేవి వాక్కు మీద కూర్చుంటుంది అలాంటి రహస్యము చెప్తూ ఉన్నాడు శృణుదేవ ప్రవక్ష్యామి కలవు సర్వేష్ట సాధకం మానవుడు ఎన్నో పనులు తెల్లవారితే మనం తలచినవి ఎన్నో పనులు పెట్టుకుంటూ ఉన్నాం ఎన్నో పనులు అన్ని ధర్మావిరుద్ధములైనవే ధర్మమునకు అనుకూలమైనవే మా అమ్మాయికి పెళ్లి కావాలి ఇందులో ఏమీ అనౌచిత్యం ఉన్నది మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి ఇదిగో నా కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యములతో వర్ధిల్లాలి ఇదిగో ఈ మహానుభావుడు ఆయుష్పూర్ణుడై ఆరోగ్యపూర్ణుడై వర్ధిల్లాలి ఎన్నో ధర్మకార్యాలు చేస్తున్నాడు ఆయన ఎంతో గొప్పవాడు చిరకాలము ఉండి ఆయుర ఆరోగ్యములతో వర్ధిల్లి ఆయన ఎన్నో ధర్మకార్యాలు చేయాలి ఇందులో అధర్మమేమున్నది పరమ ధర్మము ధర్మీయము అంటే ధర్మము నుంచి దూరముగా వెళ్ళనిది ధర్మము ధర్మాత్ అనపేతం ధర్మ్యం అన్నారు అటువంటి ధర్మ్యములైనటువంటి కోరికలు ఎలాగా అంటే ఓం జ్ఞాని చేతాంసి దేవి భగవతీ హి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి మానవుడు అర్థం చేసుకోవలసింది ఏమిటంటే ముందు మహామాయ కృష్ణ పరమాత్మ కూడా మమ మాయా దురత్యయా అన్నాడు అంత సులభంగా దాటలేనిది నాయన చెప్పినంత సులభం కాదు ఈ మాయను దాటటము అన్నాడు మమ మాయా దాటడం ఎలాగయ్యా దాటాలి నీకు అప్పుడే విజయం లభిస్తుంది అమ్మవారి చెప్తున్నది స్వయముగా జ్ఞానినామపి చేతాంసి వీడు జ్ఞానియే కానీ వాడు కూడా మోహవశుడవుతాడు వాడి మనస్సును కూడా కట్టిపడేస్తుంది జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి అక్కడ రహస్యం ఉంది భగవతి అన్నాడు ఆ భగవతి అంటే ఏమిటి మహామాయాస్వరూపాన్ని భగవతి అని చెప్తున్నాడు భగ అంటే ఏమిటి ఐశ్వర్య సమగ్రస్య ఐశ్వర్యము శక్తి జ్ఞానము వైరాగ్యము ఐశ్వర్యస్య సమగ్రస్య యశస శ్రియ యశస్సు ఐశ్వర్యము జ్ఞానవైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతిర్యతే అన్నాడు ఈ ఆరు భగ అంటాడు ఈ ఆరు కలిగిన వా కలిగిన ఆమె భగవతి అన్నారు ఈ ఆరు అందరికీ ఉన్నాయి కదా అంటే ఒక్కొక్కడు మహా చక్రవర్తి ఉంటాడు వాడికి వాడి రాజ్యంలో వాడి మాట వింటారు వాడి శక్తి వాడి రాజ్యంలో పనిచేస్తున్న దాటితే పనిచేయదు అది కూడా నిన్న ఆయన పదవిలో ఉన్నప్పుడు పనిచేసింది దిగాక పనిచేయదు కానీ అమ్మవారు దేశకాల కాల పరిచ్ఛేద్యము కాకుండా దేశమును కాలమును దాటి ఆ శక్తులు ఎవరికైతే ఈ ఆరు ఉంటాయో ఆమెను భగవతి అన్నారు అందువల్ల ఈమె మహామాయాస్వరూపిణి ఈ ఆరు గుణములు గల తల్లి ఎటువంటి వాళ్ళకైనా మోహమును ప్రసాదిస్తుందయ్యా జాగ్రత్తగా ఉండాలి అని మొట్టమొదటి మాట చెప్తున్నాడు బలాదా కృష్య మోహాయ దేవి భగవతి హిసా అన్నాడు సరే దుర్గే ఆమెను దుర్గా అన్నారు మొట్టమొదటి మాట దుర్గా అంటే దుఃఖేన గంతుం శక్యతే యా సా దుర్గా బాగా కొంచెం కష్టపడాలి ఆమె దగ్గర ఊరిక కష్టపడినట్లు కనపడరాదు కష్టపడాలి నిజంగా ఏం కష్టపడాలి ఏమన్నా సాము గరుడిల్లు చేయాలా ఆమె దగ్గర అంటే కాదురా నాయన చిత్తశుద్ధిగా కాయమును వంచాలి శరీరాన్ని వంచాలి అబ్బా నేను లేవనండి అబ్బా నేను పని చేయలేనండి అంటే సోమరిపోతుకు వచ్చి కూర్చోదామె నువ్వు పని చేయాలి చేస్తే నిరంతరము ఎప్పుడైతే నిరంతరాయమానమైన ధ్యానము చేస్తావో ఆమె పరమప్రీత చిత్తురాలు ఆమె సిద్ధంగా ఉంటుంది ఎప్పుడు రావాలా అని నీవు అడగటమే ఆలస్యము తప్ప ఆమె ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది దుర్గే స్మృత హరసి భీతి మశేషయంతో ఆమెను తలిస్తే చాలు భయము అన్నదాన్ని పోగొడుతుంది భయాలే కదా ముందు ముఖ్యము ఈ పని అవుతుందో కాదో భయం వాడికి ఏమో నేను చేయగలుగుతానో లేదో భయము అవతలి వాడు ఇస్తాడో ఇవ్వడో భయము ఈ భయాన్ని మొట్టమొదట పోగొట్టగలిగే తల్లి ఆమె కాబట్టి దుర్గే స్మృత హరసి భీతి అశేషజంతో వీడు వాడు అని లేదు ఈ కులమా కులం అని లేదు ఈ వర్గమా వర్గం అని లేదు ఈ దేశమా అని లేదు వీడు వాడు ప్రాణి అయితే చాలు మనిషే కాదు ఒక ప్రాణి మాత్రం కనుక తలంచింది అంటే వాడికి భయం పోతుంది మట్టమొదట ఆ జీవికి ప్రాణికి దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతో అమ్మ నాకు భయం లేదు మరి భయం లేని వాళ్ళు కొందరు ఉన్నారు వాడు స్వస్థ చిత్తుడెప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటాడు ఒక మహానుభావుడు దేనికి కదలడు అదరడు బెదరడు మరి వాడికేమిటి అన్నాడు స్వస్థై స్మృత అటువంటి వాడు నిన్ను దలిచాడనుకో వాడికేం ఫలం ఇస్తావు తల్లి స్వస్థై స్మృత మతీవ శుభాం దదాసి వాడికి అప్పటికి వచ్చే ఆలోచనల కన్నా ఇంకా ఇంకా శుభాస్పదమైనవి లోకోపకారకములైనవి లోక కళ్యాణప్రదములైనవి ఆలోచనలు వస్తాయి ముందు నీకు ఐశ్వర్యం ఎలా రావాలి అంటే బుద్ధి రూపముగానే రావాలి ఏ ఐశ్వర్యము ఏ కార్యము ఏ విజయము నీకు సిద్ధించాలన్నా ముందు ఆలోచనాత్మిక బుద్ధిరూప అందుకనే ధియో యో నచోదయాత్ అన్నాడు గాయత్రీ మంత్రము ఎందుకు ధియో యో నహ ధియ నహ మా యొక్క బుద్ధులను ప్రచోదయాత్ ప్రేరే ప్రేరణ చేయుగాక ఎలా ప్రేరణ చెయ్యాలో చెప్పాడు పైన అందువల్ల సన్మార్గముల ఎందు బుద్ధిని ప్రేరణ చేయి తల్లి అందువల్ల వాడు స్వస్థై స్వస్థుడై గనక అమ్మవారిని ధ్యానం చేశాడంటే వారికి ఉన్నదానికన్నా ఉత్తమోత్తమములు ఉన్నతోన్నతములు అయిన శుభాలు ప్రసాదిస్తుంది అమ్మవారు దారిద్ర్య దుఃఖ భయహారిణి మానవుడికి ఉండే సమస్యలన్నీ ఇవే దారిద్ర్యము ఒకటి ఏదో విధ విషయంలో దుఃఖము భయము ఇవి పోగొట్టే తల్లివి నీకన్నా ఒకరు దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్య సర్వోపకార కరణాయ సదా ఆర్ద్ర చిత్త అన్ని ఉపకారాలు చెయ్యడానికి ఆమె ఎప్పుడూ మెత్తని మనస్సుతో సిద్ధంగా ఉంటుందట నీవు కోరాలి కానీ ఆమె ఇవ్వని క్షణం ఒకటి ఉన్నదా దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్ర చిత్త సరే సర్వమంగళ మాంగళ్యే ఈ ఒక్క మంత్రం చేత ఒక మహానుభావుడు ఎన్ని వేల లక్షల కోట్లు సాధించాడో నాకు తెలుసు ల లక్షల కోట్లే వేలు కూడా కాదు లక్షల కోట్లు ఏమీ చదువు రాదు పెద్దగా ఆయనకి ఏమీ తెలియదు ఆయనే మాట అయ్యా నాకేమీ తెలియదు నాకు తెలిసిందొక్కటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రియంబికే గౌరి నారాయణి నమోస్తుతే ఇదొక్కటే మంత్రం తెలుసు ఆయనకి ఇంతకన్నా అసలు ఏం కావాలి ఐం ఐం ఐమ్ అనే ఒక బీజాక్షరముతో సూర్యవంశములో సుదర్శనుడు అనేటువంటి ఒక ఆయన చక్రవర్తి అయ్యాడు చక్రవర్తులంటే ఇప్పటిలాగా ఏదో ఇంతకు అంతకు రాజులు కాదు సర్వభూమండలమునకు చక్రవర్తులు వాళ్ళు వాళ్ళు ఉన్నన్ని నాళ్ళు వేల ఏళ్ళు ఆయన ఒక్కడే చక్రవర్తి పరిపాలించారు భూమండలమును ఆయనకు ఐమ్ అనేది ఒకటే వచ్చు ఏవి రాజు దానిచేత ఆయన చక్రవర్తి అయ్యాడు ఇది మహామంత్రము అని సెలవిస్తున్నది సాక్షాత్తు అమ్మవారు శరణాగత దీనార్థ పరిత్రాణ సర్వస్యార్తి హరే హరేదేవి నారాయణి నమోస్ ఇవన్నీ అందరికీ తెలిసినవే తెలుసు కానీ మనం తెలియదు అది రత్నం ఇక్కడే ఉంది కానీ చాలాసార్లు చూస్తుంటాం కానీ ఏదో మెరుస్తుంది ఏదో గాజు పెంకు కావచ్చులే అనుకుంటాడు వీడికి యోగం లేనప్పుడు అది రత్నముగా భాషించదు త్రీణి రత్నాన్ని భూమండలంలో మూడు రత్నాలు ఉన్నాయ్యా అన్నాడు ఒక మహానుభావుడు పృథివ్యాం త్రీణి రత్నాన్ని జలం అన్నం సుభాషితం ఈ మూడు రత్నాలు ఏమిటయ్యా అంటే మొదటిది జలము ప్రాణము నిలిపేది జలము ఎంత ఆపదలో ఉన్నాడు ఎవడో అడవిలో చిక్కుకున్నాడు వాడికి తిరుగుతున్నాడు దాహం దాహము ప్రాణాలు నిలబవు గుక్కెడు నీళ్లు దొరికితే దోశడు వాడికి ప్రాణములు నిలబడతాయి అందుకని అది రత్నము జలరత్నం అన్నాడు అన్నం రెండవది అన్నం అన్నం అంటే మనము బియ్యముతో వండే అన్నమే కాదు ఏ ఆహారమైనా ఆ సమయానికి అధ్యతే ఇది అన్నం అన్నాడు అధ్యతే అంటే తినబడేది అన్నము అన్నం అంటే అత్తి ఇది అన్నం తినేది అన్నము అన్నాడు అంటే కర్త ఎవడైతే తింటాడో దేన్ని వాడు కూడా అన్నమే అన్నాడు అంటే ఈ ప్రపంచంలో ప్రతి వస్తువు ఇంకొక వస్తువు చేత ఇంకొక పదార్థం చేత తినబడుతూ ఉన్నది మానవ శరీరాలన్నీ కూడా భూమి చేత ప్ర క్రిమికీటకాదుల చేత తినబడతాయి మానవ శరీరాలే కాదు ఏ శరీరం అయినా కూడా ఏ ప్రాణి శరీరమైనా అందుకనే అధ్యతే ఇతి అన్నం అత్తి ఇది అన్నం అన్నాడు అందుకనే మొట్టమొదట భృగుర్వైవారుణి వరుణ మహర్షి కుమారుడు భృగువు అధీహి భగవో బ్రహ్మేతి స్వామి నాకు బ్రహ్మ గురించి చెప్పండి అంటే తద్ది తపస్ తద్ధి తపహ తత్తపస్ విజిజ్ఞాసస్వా తపస్సుతో తెలుసుకో అన్నాడు వీడు వెళ్ళి తపస్సు అని కూర్చున్నాడు అంటే ఆలోచించాడు ఏమిటి బ్రహ్మ అని ఆయనకు తోచింది అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నమే బ్రహ్మ అని తెలుస్తున్నది తెలుసుకున్నాడు ఆయన అంటే కథం అన్నాడు ఎలాగా అన్నాడు అంటే అన్నాధ్యే వఖల్ విమా నిభూత నిజాయంతే అన్నము వల్ల సర్వ ప్రపంచములోని ప్రాణులన్నీ పుడుతూ ఉన్నాయి అన్నే న జాత అన్నముతో పుట్టినవన్నీ బతుకుతూ ఉన్నాయి అన్నం ప్రయంత్యభిషం విషంతితి తద్విజ్ఞాయ పునరేవమభాషత కాబట్టి అన్నములో లీనమైపోతూ ఉన్నాయి అంటే ఈ మొత్తము భూమండలము ప్రపంచమంతా కనపడే మిద్దెలు మేడలు ఐశ్వర్యాలు ధనరాసులు పదవులు కాంక్షలు అన్నీ కూడా అన్నం అనే రెండు అక్షరాలతో సంకేతింపబడింది ప్రపంచమంతా అందుకని వాడికి మొత్తము చూడగానే అయ్యా బ్రహ్మ జగన్ జగన్మిథ్యా అంటే వాడికి అందదు మొట్టమొదట ఈ ప్రపంచమే సర్వము అని కనపడుతుంది ఈ ప్రపంచం సర్వము అని కన ఇదే బ్రహ్మ అన్నాడు అందుకని కనపడగానే మిద్యలు మేడలు ధనరాసులు రత్నరాసులు అన్నీ అలా అందుకని అన్నం అన్నాడు రెండవది జలం అన్నం రత్నము మూడవది సుభాషితం వాడికి చెప్పేవాడు లేక చెడిపోయాడండి అంటుంటారు లోకంలో మామూలుగా చాలా చోట్ల వింటుంటాం సరిగ్గా సమయంలో చెప్పేవాడు లేక చెడిపోయాడండి అంటాం కొందరికి సమయంలో మాట చెప్పేవాడు లేక వాడు పాపం ఏదో ఒక వైపు వెళ్ళిపోతాడు వెళ్ళిపోయి దెబ్బతింటాడు అదే స్వామి అప్పుడు తమరు కనపడి ఉంటే మీ దర్శనం చేసి ఉంటే ఒకసారి నాకు ఇది దొరికి ఉండేది అంటాడు వాడికి యోగం అట్లా ఉంది అందువల్ల యోగం కావాలంటే ఏమిటంటే సరియైన వాక్కు ఇది సుభాషితం ఇది రత్నం అన్నాడు అయ్యా మామూలుగా లోకంలో వీటిని రత్నాలని ఎవరన్నారు మీరు అంటున్నారు కానీ వజ్రము వైడూర్యము నీలము తర్వాత పుష్యరాగము ఇవన్నీ వీటిని కదా రత్నాలు అని అన్నాడంటే మూఢై పాషాణఖండేషు రత్న సంరత్న సంజ్ఞ విధీయతే అన్నాడు అంతంత మాత్రం బుద్ధిగల వాళ్ళందరూ మెరుస్తున్నాయి కదా అని వీటిని రత్నాలు అన్నారు నిజానికి రత్నాలు అన్నము జలము సుభాషితము ఇవే అన్నాడు అట్లా అంత సుభాషితం ఏమిటంటే దేవి నారాయణి నమోస్తుతే ఇవి కనపడుతూ ఉంటాయి వినపడుతూ ఉంటాయి తెలుసు మనకు కానీ ఇది రత్నము ఇది మహామంత్రము అని మనం గమనించలేము మణులు మహామంత్రములు అవి ఊరికే లభించవు మన పుణ్య వశము చేత మాత్రమే లభిస్తాయి మామూలుగా అదే విషయమే కానీ ఒకప్పుడు ఒక మహానుభావుడు చెప్తాడు ఓహో అవునా అని అప్పుడు గ్రహిస్తాడు అంటే ఆ ముహూర్తం ఏదో రావాలి సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే లోకమంతా ఆమె ఉన్నది సర్వస్వరూపే సర్వ ఈశే అన్నిటి మీద ఆధిపత్యం ఉన్నది ఆమెకు అటువంటి తల్లి రోగాన్ అశేషాన్ అపహంసి తుష్టా నువ్వు సంతోషిస్తే రోగాలన్నీ ఒక క్షణంలో తీసవతలు పారేస్తావు కరోనాలు ఏవేవో భీషణమైన రోగాలు వచ్చాయి అందరము కూడా గ్రామదేవతలను పూజించేవాళ్ళం గ్రామదేవతలను వదులుకున్నాము పసుపు కుండలు వేపమండలు వీటితోనే అమ్మవారి పూజ చేసేవాళ్ళం పసుపు వేప ఉన్న చోట ఒక రోగం వస్తుందా ఒక క్రిమి ప్రవేశిస్తుందా అవన్నీ మానేస్తే ఇవాళ గ్రామదేవతలను పూజించటం వినువెంత గొప్ప పండితుడివిగా నేను చాలా వేదవేదాంగ వేత్తనండి అంటే అయినా సరే గ్రామదేవతకు నమస్కారం పెట్టవలసిందే నువ్వు నువ్వెంత గొప్పవాడివైనా సరే నువ్వెంత కోటీశ్వరుడి ధనవంతుడివైనా సరే నువ్వు రాజాధిరాజు అయినా సరే గ్రామదేవత అనుగ్రహము ఉండి తీరాలి ఆ గ్రామము పొలిమేర దాటాలి అంటే మళ్ళీ నువ్వు లోపల ప్రవేశించాలంటే ఆ తల్లి అనుగ్రహం నీకు ఉండి తీరవలసినదే అటువంటి ఏవో గ్రామదేవతలనంతా గ్రామీణులు జనపదులు సామాన్యులు పూజిస్తారండి మేమంతా పండితులం అంటే ఇట్లా కుదరధర్రా నువ్వు ఎంత పండితుడైనా వీళ్ళు అక్కడ నమస్కారం చేయవలసిందే అక్కడ బండారు ఆ కుంకుమ పసుపు కలిసింది పెట్టుకోవాల్సిందే నువ్వు అప్పుడే నీవు పునీతుడవు అప్పుడే నీవు సమర్థుడవు ఇది జాతి విస్మరించరాదు అందుకని రోగాన్ అశేషాన్ అపహంసి తుష్టాన్ రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ నువ్వు గనక దయదలిస్తే నువ్వు ఇవ్వదలుచుకుంటే నీ చేతికి ఇట్లా వరాలు వర్షాలు కురిపిస్తూ ఉంటావు తల్లి త్వమాశ్రితానాం న విపన్నరాణాం నిన్ను ఆశ్రయించినటువంటి వాడికి ఆపదలు లేవుగాక లేవు త్వమాశ్రిత లేకపోగా ఇంకేమిటి పైన లాభము అంటే త్వమాశ్రిత ఆశ్రయతాం ప్రయాంతి నిన్ను ఎవడైతే ఆశ్రయిస్తాడో వాణ్ణి లోకమంతా వచ్చి అబ్బాయి నా అమ్మవారి భక్తుడండి ఈయన ఏం చెప్తే జరుగుతుందండి ఈయన ఊరికే చేత్తో ఇట్లా ప్రసాదం ఇస్తే అయిపోతుందండి అంటే నిన్ను ఎవడాశ్రయిస్తాడో వాడు లోకానికే ఆశ్రయభూతుడవుతాడు ఈ రహస్యము అమ్మవారు ఈ శబ్దాలలో ఉన్నది అని అమ్మవారు చాలా విశేషంగా చెప్పింది